హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం స్వీట్ కార్న్ కండెలు అయితే తీసుకున్నాం అనమాట. ఈ స్వీట్ కార్న్ కండెలు తోలైతే తీసిన తర్వాత అలా ఉన్నాయన్నమాట. తొక్కంతా తీసేసుకొని అలా పెట్టుకున్నాను. వీటిని మామూలుగా ఉడకేసుకోవాలంటే కష్టం అండి. పెద్ద గిన్నెలో ఉడకేసుకొని అవి తీసుకొని పిల్లలు తినాలంటే ఇబ్బంది కాబట్టి అలా ఒలుచుకొని ఒక క్యారీ బ్యాగ్లో అలా పెట్టుకుని వాళ్ళకి కొంచెం కొంచెం గిన్నెలో అనేది పోసి ఉడకేసుకోవచ్చు అనమాట.
గిన్నెలో నీళ్ళు పోతాయి.
చూసారు కదా, నేనైతే అలా ఒలిచేసి కో స్టోర్ చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ డేస్ అలా కూడా ఉంటాయి. నేనైతే పిల్లలకి ఉడకబెట్టడానికని చిన్న గిన్నెలో పోసి ఒక కొంచెం వాటర్ పోసుకుంటే కొంచెం సాల్ట్ అనేది వేసుకొని, స్వీట్ కార్న్ కాబట్టి కొంచెం తీయగా ఉంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే దానికి తగ్గ టేస్ట్ అనేది ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం సాల్ట్ అనేది వేసుకొని స్టవ్ మీద పెట్టేసి నేనైతే వాటిని ఉడికించేసుకుంటున్నాను. పిల్లలు కూడా తినడానికి చాలా వాళ్ళకి ఇదిగా ఉంటుంది అనమాట. ఒలుచుకొని తినాలంటే వాళ్ళకి రాదు కాబట్టి ఇలా అయితే బాగుంటుంది. నా ఐడియా ఎలా.